నమస్తే, JK NEWS కి స్వాగతం.
ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో పెన్షన్లు గతంలో పదో తారీఖు పదహైదు తారీఖు ఇచ్చేవాళ్ళు. ఈ రాష్ట్రంలో ఎన్ని ఇబ్బందులున్నా మరి అందరికీ కూడా తెలుసు, రాష్ట్రం అప్పుల్లో ఉంది, ఇచ్చే పరిస్థితి లేదు. అయినా కూడా చంద్రబాబు నాయుడు గొప్పతనం ఏంటంటే వితంతువులకి, మరి వికలాంగులకి, అదేవిధంగా ఇంకా చేనేత కార్మికులకి అందరికి కూడా ప్రతి నెల ఒకటో తారీఖున వాళ్ళకి ఇంటికి వచ్చి ఏడు గంటలకి పెన్షన్ ఇచ్చే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు ఏర్పాటు చేశాడు. ఇబ్బందుల్లో ఉన్నా కానీ పెన్షన్ మాత్రం ఒకటో తారీఖు మార్నింగ్ ఇవ్వాలి. రేపు ఆదివారం అన్నా కానీ శనివారం ముందు ఇస్తాం. అదేవిధంగా ముప్పై ఒకటో తారీఖు ఏ డేట్ వచ్చినా కానీ మరి ఆదివారం వస్తే ఒకరోజు ముందే ఇచ్చే విధంగా ఈరోజు ఏర్పాటు చేసి టోటల్గా మన వెంకటగిరి నియోజకవర్గ వెంకటగిరి మున్సిపాలిటీలో కోటి రెండు రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు మున్సిపాలిటీకి ఇస్తున్నాం. రాష్ట్రం మొత్తం మీద ముప్పై వేల ముప్పై మూడు వేల చిల్లర మనం పెన్షన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అరవై ఆరు లక్షలు టోటల్గా ప్రతి సంవత్సరానికి ముప్పై ముప్పై మూడు వేల కోట్లు అవుతుంది. అయినా కూడా మన నాయకుడు ధైర్యంగా అది ఎక్కడ తెస్తున్నాడో తెలియదు కానీ పెన్షన్ మాత్రం ఒకటో తారీఖు ఇచ్చే విధంగా ఈరోజు ఏర్పాటు చేశాం. గత ప్రభుత్వంలో పదిహేనో తారీఖు, ఇరవయో తారీఖు ఎప్పుడు ఇస్తారో తెలియదు, అంచెలంచెలుగా ఇచ్చేవాళ్ళు. దాన్ని అలా కాకుండా ప్రతి నెల ఒకటో తారీఖుని ఈరోజు మన ప్రభుత్వం ద్వారా పెన్షన్ ఇస్తామని చెప్పి తెలియజేస్తాను.
అదే రకంగా మహానాడులో పీ ఫోర్ విధానంతో ఆరు కోట్ల ఆగస్టు పదిహేను నుంచి
అదేవిధంగా నిన్న మహానాడులో రిలీజ్ చేశారు పీ ఫోర్ అని చెప్పుకుని, దానిలో కూడా అందరికీ సేవ చేసే విధంగా పేదవాళ్ళని ఏ విధంగా పైకి తీసుకురావాలనే ఆలోచనతో ఈరోజు మన ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తాను.
పన్నెండు కోట్ బ్యాంక్
సార్ రెండు సంవత్సరాలు నాకు రాలేదు సార్ పింఛను.
ఆలోచిస్తా ఉన్నారు గవర్నమెంట్ ఇంకెట చేయాలి ఏందనేది.
అదే
ఇప్పుడు నీకు వస్తుందా? ఇప్పుడు
వస్తాను సార్, నాకు చాలా రోజుల నుంచి వస్తాను.
యాభై సంవత్సరాలు అనుకుంటున్నాను. ఇప్పుడు రెండు వందల యూనిట్లు బంగానికి ఫ్రీ ఇస్తున్నాడు.
అవి కూడా ఈ మన అప్లికేషన్ తీసైపోయినారు సార్.
ఏ గవర్నమెంట్ ఇచ్చింది?
ఇలేదు సార్,
మరి మీరు కూడా అంటే ఉంటారు కాబట్టి పార్టీ చెప్తున్నా, మీకు ఎప్పుడు నష్టం చేయదు.
మేము పార్టీ కోసం ఉంటాం సార్,
అదే అందుకనే చేనేత కార్మికులు తెలుగుదేశం కాబట్టి మీకు ముందు ఏదో ఒకటి ఆలోచించి బాగా చేయాలని ఉంటుంది.
అంతే.